విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖలు దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద నగరాల నుండి మారుమూల పల్లెల వరకు కూడా ప్రజలు ఎంతో ఆనందోత్సవాలతో 10 రోజుల పాటు ఈ పండగని జరుపుకుంటారు. వీధుల్లో వేసిన పందిళ్లలో 5 అడుగుల నుండి 100 అడుగుల ఎత్తున్న వినాయకుళ్ళని నిలబెట్టి ఎంతో ఘనంగా పూజిస్తారు. రకరకాల రూపాలలో అలంకారాలతో ఉన్న ఆ గణపతి విగ్రహాల్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు కదా. ఆ పందిళ్ల వద్ద పూజలే కాదు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అట్టహాసంగా జరుగుతాయి. ఔత్సాహిక కళాకారులు, ఆ వీధుల్లోని పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఆ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అసలు ఈ పండగ ఎలా వచ్చిందో మీకు తెలుసా? చెప్తానండి ఈ కార్యక్రమం చూసిన తర్వాత.
నమస్కారం సకలు, ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సకలు, ప్రతిరోజు సరికొత్త రుచులను పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు వినాయక చవితి స్పెషల్ గా మీ ముందుకు వచ్చిందండి. సో మరి వినాయక చవితి స్పెషల్ అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేదేంటి? ఉండ్రాళ్ళు కదా. అందుకే వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ల పాయసం ఎలా తయారు చేయాలో ఈ రోజు మనకి తెలియచేయబోతున్నారు మంజుల గారు. సో మరి మంజుల గారిని పరిచయం చేసుకుందామా? నమస్కారం మంజుల గారు.
నమస్తే శ్రీలక్ష్మి.
మంజుల గారు, ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
Thank you. మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఓకే మంజుల గారు, సో మరి ఈ రోజు వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ల పాయసం చేయబోతున్నారు కదా, మరి దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
అవును, చెప్తా. గోధుమ పిండి, షుగర్, కిస్మిస్, నెయ్యి, బాదాం పాలు.
ఓకే, సో మరి కావాల్సిన పదార్థాలు చూసాం కదా, మరి దీన్ని ఎలా తయారు చేయాలి?
అవును, చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి మిల్క్ పెట్టేద్దాం.
ఓకే,
ఉండ్రాళ్ళు ప్రిపరేషన్కి ముందు బాయిల్డ్ అయిపోతాయి మిల్క్.
సో అంటే మనం మిల్క్ బాయిల్ చేసుకునే లోపు ఉండ్రాళ్ళు చేసుకోవచ్చు.
అది ఉండ్రాళ్ళు చేసేసుకో.
ఓకే, సో అంటే మిల్క్ ఎంత క్వాంటిటీకి ఎంత పిండి తీసుకోవాలి?
1 కప్పు ఉండ్రాళ్ళు అనుకో 1:3 మిల్క్ పడుతుంది దీనికి.
ఓకే, మనం ఒక
పాయసం లిక్విడ్ ఉంటుంది కదా, 1 కప్పు పిండి అయితే 3 కప్స్ మిల్క్ తీసుకోవాలి.
మిల్క్ తీసుకోవాలి. ఓకే,
ఇప్పుడు మనం ఉండ్రాలు రెడీ చేసుకుందాం. ఇవి బాయిల్డ్ అయితే కదా ఉండ్రాలు చేసుకుందాం. 1 కప్పు తీసుకొచ్చాను
గోధుమ పిండి.
గోధుమ పిండి. సో దీంట్లో ఇప్పుడు స్వీట్ కాబట్టి కొంచెం షుగర్ వేయాలి, కొంచెం వేసి పూరీల పిండిలో కలిపేయాలి. వాటర్
ఓకే మంజుల గారు, సో జనరల్గా అంటే మాక్సిమం వినాయక చవితికి ఉండ్రాళ్ళు చేస్తారు, ఉండ్రాళ్ళ పాయసం చేస్తారు, వినాయకుడికి ఇష్టం కాబట్టి.
పాయసం వినాయకుడికి ఇష్టం కాబట్టి.
సో ఇవేనా ఇంకా కూడా ఏమైనా ఐటమ్స్ చేయొచ్చు?
ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. అంటే డైలీ ఒకటి నైవేద్యం లాగా రోజు ఒకటి పెట్టొచ్చు.
అవును, 11 days కదా
11 days అన్ని స్వీట్స్ అండ్ హాట్స్. కాకపోతే ఉండ్రాలు స్పెషల్ కాబట్టి ఉండ్రాలు అయితే తప్పకుండా చేయాలి, అందరూ చేస్తారు.
కంపల్సరీ అందరూ చేస్తారు.
కుడుములు అంటారు అండ్ ఈ ఉండ్రాళ్ళు రెండైతే ఖచ్చితంగా చేస్తారు.
ఉండ్రాళ్ళు.
పులిహోర ఇవైతే కామన్ కదా. దీంట్లో బాల్స్ చేస్తాం, ఇలా చేసుకోవాలి.
ఓకే, సో వినాయకుడికి 11 రోజులు 11 రకాల నైవేద్యాలు డిఫరెంట్.
నైవేద్యాలు శనగలని, పులిహోర అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాం.
ఓకే, సో పాలు మరిగేలోపు మనం అవి ఉండ్రాళ్ళలాగా చేసి పెట్టేసుకుందాం.
బాల్స్ చేసి పెట్టేస్తాం,
ఓకే ఓకే, ఉండ్రాళ్ళు చేయటం అయిపోయింది కదండి.
అయిపోయిందండి. ఇదిగో ఇట్లా అవుతుంటాయి, ఈ సైజులో చేసేసుకోవాలి, చేసేయాలి.
ఓకే, సో ఈక్వల్గా ఒకే సైజులో అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇవి బాయిల్డ్ అయిపోయింది కదా,
సో పాలు మొత్తం మరిగినట్లేనండి?
అది కొంచెం ఫ్లేమ్ పెద్ద పెట్టండి, వేసేద్దాం.
ఓకే, వేసేయటమా డైరెక్ట్గా?
వేసేయడం
పాలు అనేవి ఒక హాఫ్ వరకు మరిగించిన తర్వాత
మరిగిన తర్వాత ఇవి బాల్స్ వేసేయాలి,
సో మనం గోధుమ బాల్స్ వేసిన తర్వాత ఉండ్రాళ్ళు వేసిన తర్వాత ఇంకా తిప్పుతూ ఉండాలి.
తిప్పాలి. మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కొంచెం ఫ్రై చేసుకుందాం నెయ్యిలో.
ఓకే,
చిన్న ప్యాన్ పెట్టండి,
నెయ్యి.
నెయ్యి వేసేసి.
సో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటే
ఇవి కూడా చిన్నగా ఉన్నాయి కదా, సో అదే సైజు ఉంటే తినడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే,
దీంట్లో వేసేయండి, వేసేయండి వేసేయండి, పర్లేదు, వేసేయండి కమ్మ.
డైరెక్ట్ వేసేయాలి, నెయ్యితో సహా వేసేయాలి. ఓకే,
ఇప్పుడు అయిపోయింది కదా, ఇంకొక 2 minutes కాగానే మనం కొంచెం గోధుమ పిండి వాటర్లో కలిపి దీంట్లో వేసేస్తే థిక్ అయిపోతుంది. వేసి కలిపేస్తాం.
సో ఇప్పుడు దీనికి ఎంత పడుతుంది మనకు?
1 టీ స్పూన్ చాలండి, దీంతో టేస్ట్ వస్తుంది, అలా ఏముండదు.
ఓకే
1 టీ స్పూన్ కాకపోతే ఒక 2 స్పూన్స్ అయినా పర్వాలేదు.
ఓకే, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఎంతైనా వేసుకోవచ్చు.
ఇదిగో ఇలా, అంటే ఇక్కడ పాలు ఎట్లా లూజ్ ఉన్నదా లేకపోతే థిక్ ఉందా అని చూడడానికి మనం ఇది వాడుకోవడం అంతే. మీరు కలపండి.
షుగర్ ఎంత క్వాంటిటీ తీసుకున్నారు?
ఇప్పుడు 1 కప్పు అది బాల్స్ చేసాం కదా, 1 కప్పు షుగర్ పడుతుంది.
ఓకే,
సో ఆపినాను కదా నేను పౌడర్, మళ్ళీ ఇప్పుడు కలిపాను కాబట్టి కొంచెం షుగరు తగ్గించేసాను,
సో స్టవ్ ఆపేసేయాలా?
ఆపేసాను. షుగర్ కరిగిపోయింది కదా, గట్టిగా అయిపోతుంది చాలు.
షుగర్ కరిగిపోయేంత వరకు ఉంచి స్టవ్ ఆపేసేయాలి.
అది ఒక టైం ఏంటంటే షుగర్ కరగగానే స్వీట్ కట్టేసేయాలి.
ఓకే ఓకే,
అయిపోయింది, డిష్లోకి తీసుకుందాం.
ఓకే, సో ఇంకా ఇలాచీ పొడితో టేస్ట్ జస్ట్ ఫ్లేవర్ కోసం గార్నిష్.
ఇది అయిపోయింది. ఎండ్ ఫ్లేవర్ కోసం స్వీట్ కదా, ఇది రెడీ అయిపోయింది స్వీట్.
ఓకే.
వినాయకుడికి నైవేద్యానికి తీసేసాను, నైవేద్యం పెట్టేసాను. శ్రీలక్ష్మి, ఈ పాయసం రెడీ, మీరు టేస్ట్ చూసి చెప్పండి. వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం.
ఓకే. సకలు, వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయిందండి. మరి దీని టేస్ట్ ఎలా ఉందో చూడబోయే ముందు దీన్ని తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు మరొకసారి చూద్దాం. ఉండ్రాళ్ళ పాయసం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: గోధుమ పిండి, పాలు, చక్కెర, నెయ్యి, డ్రై ఫ్రూట్స్. ఉండ్రాళ్ళ పాయసం తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి పాలు సగం వరకు మరగనివ్వాలి. పాలు మరిగేలోగా మరో బౌల్లో గోధుమ పిండి వేసి అందులో కొంచెం చక్కెర వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఈ చపాతీ పిండిని చిన్న చిన్న ఉండ్రాళ్లుగా చేసుకొని మరుగుతున్న పాలలో వేసి బాగా కలపాలి. ఉండ్రాళ్లు ఉడికేలోగా మరో స్టవ్ వెలిగించి బాండి పెట్టి నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పాయసంలో వేసి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. చివరిగా చక్కెర వేసి చక్కెర కరిగిన వెంటనే స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని ఇలాచీ పొడితో గార్నిష్ చేస్తే వేడి వేడి వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ల పాయసం రెడీ. ఉండ్రాళ్ల పాయసం కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానం చూసారు కదా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఉండ్రాళ్ల పాయసం చాలా టేస్టీగా ఉందండి. సో మంజుల గారు, మరి ఈ రోజు వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ల పాయసం ఎలా తయారు చేయాలో మా సకులకు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so much. అందుకు గాను మీకు అనుస్ వారి నుంచి 1000 రూపీస్ గిఫ్ట్ వౌచర్, అలాగే స్పెషల్ గిఫ్ట్ అనుస్ వారి నుంచి.
Thank you, thank you, thank you so much.
సకులు, వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ల పాయసం చాలా బాగుందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి మీకేదైనా ఒక సరికొత్త వంటకం తెలుసుంటే ఆ వంటను మీరు మాకు పరిచయం చేయాలి అనుకుంటే మీరు వెంటనే మాకు ఫోన్ చేయొచ్చు. మీరు మాకు ఫోన్ చేయవలసిన నెంబర్ 04023556540కి ఫోన్ చేసి వంటల సందడిలో పాల్గొనండి. ఇదండి ఇవాల్టి వంటల సందడి. రేపటి వంటల సందడిలో మరో సరికొత్త రుచితో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.